ఏ విధంగా ఉండాలని ఆయన చిత్తమైనదో, మనం ఏ విధంగా ఉండాలని ఆయన చిత్తమైనదో లేఖనంలో బహు స్పష్టంగా వ్రాయించినాడు. అక్కడ ఉన్న మాట ఏంటి? మీరు పరిశుద్ధులగుటయే, అనగా మీరు జారత్వమునకు దూరముగా ఉండుటయే దేవుని చిత్తం. చాలామంది దేవుని యొక్క వాక్యాన్ని చదువుతాం, దేవుని యొక్క వాక్యాన్ని వింటాం. ఇంకా నాలాంటి వాడైతే దేవుని యొక్క వాక్యం కూడా ప్రకటిస్తారు. అయితే వచ్చే ప్రమాదం ఏంటంటే దేవుని చిత్తాన్ని చేయరు, దేవుని చిత్తాన్ని చేయరు, సొంత ఇష్టాన్ని నెరవేర్చుకుంటూ వెళ్తారు. అక్కడ వ్రాసిన మాట, మీరు పరిశుద్ధులగుటయే, అనగా మీరు జారత్వమునకు దూరముగా ఉండుటయే దేవుని చిత్తం. మనమేమో దేవుని బిడ్డలు మనం పిలిపించుకుంటూ ఉంటాం, దేవుని ప్రజలంగానే కనబడతాం. ఇంకా సూపర్లేటివ్ ఏంటంటే దేవుని దాసుడు అని కూడా పిలిపించుకుంటూ ఉంటాం. ఈ విషయంలో ఓడిపోయేటువంటి వారు ఎంతోమంది ఉన్నారు. అందుకనే దేవుని చిత్తం ఎరిగి ఉండియు సిద్ధపడక అని కామ పెట్టాడు. కాబట్టి దేవుని బిడ్డలైనటువంటి వారు, దేవుని ప్రజలైనటువంటి వారు సంపూర్ణమైన మారు మనసు, పాపక్షమాపణ, బాప్తిసం కార్యక్రమం పొంది రక్షణానుభవానికి వచ్చినటువంటి వారు ఏమి ఎరగాల? దేవుడు నా విషయం ఆయన కలిగి ఉండేటువంటి చిత్తం ఏంటి? పరిశుద్ధులుగా ఉండటం. అక్కడ రాసిన పదమదే, పరిశుద్ధులు. మీరు పరిశుద్ధులగుటయే, అనగా మీరు జారత్వమునకు దూరముగా ఉండుటయే దేవుని చిత్తము అని అన్నాడు మొట్టమొదటిది. రెండోది ఏం రాసినాడంటే అక్కడే 5వ వచనం, 4-5 వచనాలు ఏమని రాసినాడు?
మీలో ప్రతివాడును దేవుని ఎరగని
మీలో ప్రతివాడును దేవుని ఎరగని అన్యజనుల వలె కామాభిలాషయందు కాక పరిశుద్ధత ఎందును ఘనత ఎందును తన తన ఘటమును ఎట్లు కాపాడుకొనవలెనో అది ఎరిగియుండుటయే దేవుని చిత్తం.
కామాభిలాష పరిశుద్ధత ఎందును ఘనత ఎందును తన తన ఘనమును ఎట్లు కాపాడుకొనవలెను అది ఎరిగిండుటయే దేవుని
చూసారా, దేవుని యొక్క వాక్యంలో దేవుడు మానవుని విషయమై కలిగి ఉండేటువంటి చిత్తాన్ని చెప్తూ వచ్చినాడు. ఇది ఖచ్చితంగా విశ్వాసమైనటువంటి వాడు, దేవుని బిడ్డ అయినటువంటి వాడు, దైవ ప్రజ అయినటువంటి వాడు, దేవుని పిల్ల అయినటువంటి వాడు, దైవ జీవితం జీవించేటువంటి వాడు తప్పనిసరిగా ఆచరించాలి. ప్రభుని ఎరగక పూర్వం చేసినాడంటే వేరే సంగతి, ప్రభుని ఎరగక పూర్వం ఉన్నాడంటే వేరే సంగతి. ప్రభుని ఎరిగిన తర్వాత, జీవముగల దేవుని మందిరంలోకి వచ్చిన తర్వాత, సహవాసంలో చేర్చబడిన తర్వాత, దేవుని యొక్క వాక్యం వింటూ కూడా, దేవుని యొక్క వాక్యాన్ని బోధిస్తూ కూడా, ఈ రెండు అనుభవాల్లో మొదటి అనుభవం ఏమన్నాడు? పరిశుద్ధులు ఒకటి ఏ దేవుని చిత్తం అన్నాడు. రెండో అనుభవం ఏం చెప్తున్నాడు? తమ తమ ఘటమును ఎట్లు కాపాడుకొనవలెనో ఎరిగి ఉండుటయే దేవుని చిత్తం అన్నాడు. అన్నాడు పరిశుద్ధత ఎందుకు? తమ తమ ఘటమును ఎట్లు కాపాడుకొనవలెనో అది ఎరిగి ఉండుటయే దేవుని చిత్తం. తమ తమ ఘటాన్ని కాపాడుకోవాలి, తమ తమ ఘటాన్ని కాపాడుకోవాలి. అక్కడే రాసినాడు 5వ అధ్యాయం 18వ వచనంలో కూడా, 16, 18 కలిసి ఉన్నాయి. మొదటి దశలోనికి ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఎలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయములో దేవుని మొదటి చిత్తం ఏంటి?
ప్రతి విషయమందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తం.
దేవుడు నీ విషయమై కలిగినటువంటి మొట్టమొదటి చిత్తం ఏంటి?
మీరు పరిశుద్ధులుగా ఉండటమే దేవుని చిత్తం. రెండోది ఏంటి దేవుని చిత్తం? నీ నీ ఘటాన్ని తన తన ఘటమును ఎట్లా కాపాడుకొనవలెనో ఎరిగి ఉండుటయే దేవుని చిత్తం. మూడోది ఏం చెప్తున్నాడు? ప్రతి విషయమందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఎలాగూ చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తము అని చెప్పి అన్నాడు. ఇది మూడవ చిత్తం. నాలుగవ అనుభవాన్ని కూడా చూద్దాం, ఊరికే మీకు తెలియడం కూడా వేస్తున్నాను. మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయం 15వ వచనం దేవుని యొక్క చిత్తం ఏంటో చెప్తూ వచ్చినాడు. మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయం 15వ వచనంలో ఏమని రాసినాడు? ఎలయనగా మీరిట్లు యుక్త ప్రవర్తన గలవారై అజ్ఞానముగా మాట్లాడు మూర్ఖుల నోరు మూయుట దేవుని ఎన్ని?
మీరిట్లు యుక్త ప్రవర్తన గలవారై అజ్ఞానముగా మాట్లాడు మూర్ఖుల నోరు
ఇదెన్నో చిత్తం. నాలుగు అనుభవాలు. మొదటిది ఏమని చదివినాం? పరిశుద్ధులొకటియే దేవుని చిత్తం. రెండోది ఏమన్నాడు? తమ తమ ఘటమును ఎట్లు కాపాడుకుని వలెనో ఎరిగి ఉండుటయే దేవుని చిత్తం. మూడో అనుభవం ఏం చెప్తూ వచ్చినాడు? ప్రతి విషయమునందు నువ్వు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడని చెప్పి ఇలాగ చేయుట యేసుక్రీస్తునందు దేవుని చిత్తం అని చదివినాం. నాలుగోది ఏం చెప్తున్నాడు? మూర్ఖుల నోరు మూయుట. అంతేనా అక్కడ రాసిన పదం? మూర్ఖుల నోరు మూయుట, నోరు మూయుట దేవుని, అజ్ఞానముగా మాట్లాడు మూర్ఖుల నోరు మూయుట దేవుని చిత్తం.
అజ్ఞానంగా మాట్లాడు దేవుని చిత్తం.
కాబట్టి దేవుని బిడ్డైనటువంటి వాడు దేవుని చిత్తం ఏంటో తెలుసుకోవాలి. దేవుని చిత్తం ఏంటో తెలుసుకున్నటువంటి వాడు సిద్ధపడాలి. ముందేమో దేవుడేంటి, ఆయన చిత్తం ఏంటి అని తెలుసుకోవాలి. చిత్తం ఏంటి అని తెలుసుకున్న తర్వాత నువ్వేం చేయాలి? ముందు నువ్వు సిద్ధపడాలా, నేను సిద్ధపడాలా, నిలబడిన నేను, కూర్చున్న నీవు, ఈ మాటలు వింటున్నటువంటి దేవుని ప్రజలైనటువంటి వారు ఎవరైనా సరే సిద్ధపడాలి. ఈ అనుభవాలన్నింటిలో, నాలుగు అనుభవాల్లో మనకు కనపడేటువంటి అనుభవాల్లో, ఈ నాలుగు అనుభవాల్లో సిద్ధపడి మీ అందుకనే దేవుని యొక్క వాక్యంలో సిద్ధపడక అన్నాడు. కానీ సిద్ధపడక అన్నాడు. లూకా సువార్తలు కూడా చెప్తున్నాడు కదా. లూకా సువార్త 12వ అధ్యాయం 40వ వచనం. అక్కడ దేవుని యొక్క వాక్యంలో ఏమని రాసి పెట్టబడింది? మీరు అనుకొనని గడియలో మనుష్య కుమారుడు వచ్చును గనుక మీరును సిద్ధముగా ఉండుడని చెప్పాను.
మీరు అనుకున్న గడియలో మనిషి కుమారుడు వచ్చును కనుక మీరు సిద్ధముగా ఉండండి.
చూశారు, నాలుగు అనుభవాలు అక్కడ చెప్తూ వచ్చినాడు. చాలామంది క్రైస్తవులు ఈనాడు చాలా అజాగ్రత్తగా ఉన్నారు. అందుకనే పాట పాడించాను. ఏ పాట? లేలేమ్ము సోదరి సోదరుడా అనే పాట పాడాం. కాబట్టి చాలామంది నిర్లక్ష్యంగా ఉంటున్నారు. వినేటువంటి విశ్వాస అయినా బోధించేటువంటి సేవకుడైనా చాలామంది చాలా నిర్లక్ష్యంగా ఉంటున్నారు. ఇక్కడ అంటున్నటువంటి పదం ఏంటంటే 12:40లో మనం చెప్పిన మాట, మీరు అనుకొనని గడియలో మనుష్య కుమారుడు వచ్చును గనుక మీరును సిద్ధముగా. కానీ సిద్ధపరచుకోవాలి. ఏదైనా అనుకుంటున్నాం. పోయిన వారం సిద్ధపడలేదు, దేవుడు కృప చూపించి మరొక వారం ఇచ్చినాడు. ఈ వారం చూడనటువంటి వాళ్ళు ఎంతోమంది ఉంటారు. నిన్నటి దినం చూసినటువంటి వాడు ఈ దినం చూడలేనటువంటి వారు ఎంతోమంది ఉంటారు. ప్రభు నిన్ను ఎందుకు ప్రేమించి నీకు సమయం ఇచ్చినాడంటే సిద్ధపడుట కొరకాయ.
సిద్ధపడే కొరకై. సిద్ధపడేటువంటి వాడు ఏం చేయాలా? దేవుడేంటో, యజమానుడేంటో, ఆయనకు ఉండేటువంటి చిత్తం ఏంటో అది ఎరగాలి. ఆ చిత్తం ఎరిగి, సిద్ధం ఎరిగిన తర్వాత సిద్ధపడాలి. ఒకవేళ సిద్ధపడకుండా ఉన్నాడు అనుకోండి, సిద్ధపడకుండా ఉన్నారనుకోండి, అక్కడ దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడిన మాట ఏంటంటే, మీరు అనుకొనని గడియలో, మీరు అనుకొనని గడియలో దేవుడు మనల్ని కోరింది ఏంటంటే అపరిశుద్ధులుగా ఉండడానికి పిలవలేదంట. అక్కడే రాసినాడు కదా, మొదటి థెస్సలొనీకయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 7వ వచనంలో రాసినాడు. మొదటి థెస్సలొనీకయులకు రాసిన పత్రిక,
పరిశుద్ధులగుటయే దేవుడు మనల్ని పిలిచెను గాని
పరిశుద్ధులగుటకే దేవుడు మనల్ని పిలిచెను కానీ అపవిత్రులుగా ఉండుటకు పిలవలేదు.
అపవిత్రులుగా ఉండుటకు పిలవలేదు.
అపవిత్రులుగా ఉండటానికి పిలవలేదు. అందుకని ఆయన చిత్తమేంటో చెప్తూ వచ్చినాడు. మనల్ని ఏ విధంగా ఉండాలని ఆయన కోరుతున్నాడంటే పరిశుద్ధులగుటయే దేవుని చిత్తం. ఎందుకు నువ్వెందుకు పరిశుద్ధులుగా ఉండాలి? ఆయన చిత్తం చేసేటువంటి వాడు ఎందుకు పరిశుద్ధులుగా ఉండాలంటే లేవియా కాండంలో రాస్తూ వచ్చినాడు. 11వ అధ్యాయం 45వ వచనం. లేవియా కాండము 11వ అధ్యాయము 45వ వచనంలో ఏమని రాసి పెట్టబడి ఉంది?
నేను మీకు దేవుడై ఉండుటకు ఐగుప్తు దేశంలో నుండి మిమ్మల్ని రప్పించిన యెహోవాను నేను పరిశుద్ధుడను కనుక మీరును పరిశుద్ధులు కావాలి.
నేను పరిశుద్ధుడను గనుక మీరునూ పరిశుద్ధులు కావాలను. మనం దశలోనికే మొదటి థెస్సలొనీకయులు రాసిన పత్రిక 4వ అధ్యాయం 7వ వచనంలో ఏం చదివినాం? ఏమని చదివినాం అక్కడ దేవుని యొక్క వాక్యంలో? పరిశుద్ధులగుటకే దేవుడు మనలను పిలిచెను కానీ అపవిత్రులుగా ఉండుటకు. ఇదంతా నీకు తెలిసిందనుకో, నువ్వు పరిశుద్ధుడిగానే ఉండాలి. మరి అపరిశుద్ధుడిగా అయితే ఏమవుతుంది అప్పుడు? అందుకని అక్కడ రాస్తూ వచ్చినాడు. లూకా సువార్త 12:47 మనం చదివింది ఏంటంటే, దేవుని చిత్తం ఎరిగియు తన యజమానుని చిత్తం ఎరిగియుండియు సిద్ధపడక అని రాసినాడు. కానీ సిద్ధపడకుండా ఉంటే తెలీదా అంటే తెలుసు. అనేక మంది నాకంటే ముందున్నటువంటి వారు, నాకంటే సీనియర్ సేవకులు, నాకంటే అనుభవజ్ఞులైనటువంటి సేవకుల ద్వారా అనేక వర్తమానాలు వినుంటారు. మరి సిద్ధపడ్డారా? సిద్ధపడుతున్నారా? ఇప్పటికీ సిద్ధపడకుండా ఉన్నారా అని అంటే వచ్చే ప్రమాదం అదే కదా. ఆయన ఆయన ఏమేమి కలిగి ఉన్నాడో చిత్తం గురించి చెప్తూ మనం చదువుతూ వచ్చాం కదా. మీరు పరిశుద్ధులగుటయే దేవుని చిత్తం అన్నాడు. తమ తమ ఘటమును ఎట్లు కాపాడుకుని వలన ఎరిగిండుటయే దేవుని చిత్తం అన్నాడు. ప్రతి విషయం నందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి, అలాగు చేయుట యేసుక్రీస్తులో అది మీ విషయమై దేవుని చిత్తం అన్నాడు. తర్వాత ఏమన్నాడంటే మూర్ఖుల నోరు మూయుట దేవుని చిత్తమని అన్నాడు. కాబట్టి ఎందుకు ఈ విధంగా ఆయన చిత్తాన్ని చేయాలనంటే 40 వచనంలో చదివినాం కదా, లూకా సువార్త 12వ అధ్యాయం 40 వచనంలో, మీరు అనుకొనని గడియలలో మనిషి కుమారుడు వచ్చును కనుక మీరును అంటే కొంతమంది సిద్ధంగా ఉన్నారు, మీరు కూడా సిద్ధంగా ఉండండి, మీరును సిద్ధముగా ఉండండి అన్నాడు.
మనిషి కుమారుడు మీరును సిద్ధం కావాలి.
ఎందుకనంటే ఆయన పరిశుద్ధుడు, నీ యజమానుడు పరిశుద్ధుడు, నువ్వు పరిశుద్ధుడిగా ఉండాలని కోరేటువంటి వాడు. పరిశుద్ధులగుటకే దేవుడు మనల్ని పిలిచను కానీ అపవిత్రులుగా ఉండుటకు పిలువబడలేదని 4 ఏళ్ళు మనం చదువుతూ వచ్చినాం. లేవీయకాండం 11వ అధ్యాయం 45వ వచనంలో చదివినప్పుడు ఏంటనంటే నీ యజమానుడు ఎలాంటి వాడనంటే నేను పరిశుద్ధుడను గనుక మీరును. కాబట్టి దేవుడు మానవుని విషయమై కలిగి ఉండేటువంటి గొప్ప అభిప్రాయం ఏంటంటే, ఆయన మంటి ఘటములలో, మంచి పదం రాసినాడు కదా, ఎక్కడ? కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 4వ అధ్యాయం 7వ వచనంలో రాసినాడు. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 4వ అధ్యాయం 7వ వచనం ఏమని ఉంటుంది అక్కడ దేవుని యొక్క వాక్యంలో? రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 7వ వచనం, అయినను ఆ బలాధిక్యము మా మూలమైనది కాక దేవునిదై ఉండునట్లు మంటి ఘటములలో ఈ ఐశ్వర్యము మాకు. చూశారు. అందుకనే మనం ఇంత చదివినాం. ఏం చదివాం? థెస్సలొనీకయులకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 5వ వచనం ఏమన్నాం? తమ తమ ఘటములను ఎట్లు కాపాడుకొనవలెనో ఎరిగి ఉండుటే దేవుని యొక్క చిత్తం అన్నాడు. ఎందుకో తమ ఘటాలను కాపాడుకోవాలి? ఈ మంటి ఘటాలు ఎందుకు కాపాడుకోవాలి? ఆ మట్టి ఘటాలు ఏం పెట్టాడంట? ఏం పెట్టాడని రాసినాడు. ఎంత అద్భుతంగా రాశాడు చూసారా? రెండో కొరింథీ పత్రిక 4వ అధ్యాయం 7వ వచనంలో ఏమని రాసినాడు? ఆ బలాధిక్యము మా మూలమైనది కాక దేవునిదై ఉండునట్లు మంటి ఘటములలో ఈ ఐశ్వర్యము మాకు కలదు, మాకు కలదు. కాబట్టి మంటి ఘటాల్లో దైవ ఐశ్వర్యాన్ని పెట్టినాడు, దైవ ఐశ్వర్యాన్ని పెట్టినాడు. అందుకని కాపాడుకోవాలి, ఈ మంటి ఘటాన్ని కాపాడుకోవాలి, ఈ మంటి ఘటాన్ని కాపాడుకోవాలి, పరిశుద్ధతను కాపాడుకోవాలి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట యందు దేవుని చిత్తం చేయడం కాపాడుకోవాలి, మూర్ఖుల నోరు మోయించడం దేవుని చిత్తమని ఎరిగి జాగ్రత్తగా ఉండాలి. ఇవన్నీ మనకు నేర్పిస్తూ ఉన్నాడు. ఇది వీటి కొరకై సిద్ధపడమని చెప్పి దేవుని యొక్క వాక్యంలో చూడగలుగుతుంటున్నాం. ఈ విధంగా.